హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు తిన్నారా మధ్యాహ్నం? నేనైతే ఇప్పుడే తినేస్తానండి. ఈరోజు అయితే మాది పప్పు చారు అండి. ఇంకా పప్పు చారుకి కాంబినేషన్ వచ్చేసి ఇదైతే జాలీ పాపడు, ఇది బ్యాట్ మా పాప కోసం అయితే ఇది ఫ్రై చేయమన్నది. ఇంకా నా కోసం అయితే చల్ల మిరపకాయలు అయితే నేను ఫ్రై చేశాను ఫ్రెండ్స్. చాలా బాగు ఇష్టం అండి నాకైతే చల్ల మిరపకాయలు అంటే పప్పుతో. నిన్నైతే మేము షాపింగ్ వెళ్ళ వచ్చేటప్పుడు అయితే నాకు అక్కడ కనిపించింది చల్ల మిరపకాయలు. మార్కెట్లో దొరుకుతున్నాయి ఫ్రెండ్స్, కాకపోతే అందులో మొత్తం ఉప్పునే ఉంటుంది. ఇంకా అందుకోసం ఇందులో ఉప్పు అయితే లేదు చల్ల మిరపకాయలు. అందుకోసం అనేసి నేను ఇంకా ఇది అక్కడ తీసుకున్నానండి. నేను ఇక్కడ ముందుగా బ్యాట్స్ అవి ఫ్రై చేసిన తర్వాత పాపడు తర్వాత నేను ఇంకా ఇక్కడ చల్ల మిరపకాయలు కూడా ఫ్రై చేసి ఇందులోనే నేనైతే ఉడకబెట్టుకున్న పప్పు ఉంది పక్కన పెట్టేసాను కుక్కర్లో. ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఇంకా ముందుగానైతే నేను పోపు పెట్టేసుకున్నానండి. పోపు పెట్టుకున్న తర్వాత కొంచెం లాస్ట్లో చింతపండు వేసానండి, చింతపండు రసం. టమాటాలు కూడా వేసాను. చింతపండు చూసి వేసుకోవాలి, లేదంటే పులుపు ఎక్కువ అయిపోతుంది, బాగోదు అసలు. అందుకోసం అనైతే నేను ఇక్కడ కొంచెం చింతపండు రసం వేసాను ఫ్రెండ్స్. ఇంకా చల్లమిరపకాయలు చూడంగానే ఇంకా ఆకలి అయితే ఆగలేదు ఫ్రెండ్స్. అందుకోసం అనైతే నేనైతే తినేసాను తొందరగా. ఇంకా పాపకైతే ఇప్పుడు పెట్టాను అన్నము, పాప కూడా తింటుందండి. మా ఆయన డెకరేషన్ వెళ్తే మేమైతే ఇట్లా టైం కాని టైంలో తినేస్తామండి. ఇంకా ముగ్గురు ఇంట్లో ఉంటేనే కలిసి తింటాము, లేదంటే ఇంక మా టైంకి అయితే మాకు ఏమిది టైం లేకుండా తింటామండి. మీరందరు తిన్నారా ఫ్రెండ్స్? మీ ఇంట్లో ఏం కర్రీ ఫ్రెండ్స్? మాదైతే ఈ రోజు అయితే ఇంకా పప్పుచారు చల్ల మిరపకాయ అంతే అండి. చాలా ఇష్టం అండి నాకు మిరపకాయలు అంటే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా అండి, బాయ్ బాయ్ అండి, బాయ్ అండి.